అందరికీ నమస్కారం. నేను మీ దువ్వాడ శివప్రసాద్.
నమస్తే, నేను మీ జర్నలిస్ట్ సిద్ధు
ఈరోజు మేమిద్దరం ఒక అంశం మీద మాట్లాడడానికి వచ్చాం. రాజమౌళి గారు ఇటీవల తమ యొక్క సినిమా ప్రమోషన్లో భాగంగా చేసినటువంటి ఒక కార్యక్రమంలో నేను నాస్తికుడిని అంటూనే హనుమంతుడికి సంబంధించి చేసినటువంటి కామెంట్స్, వాటి మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈరోజు ఆయా అంశాలని మేమిద్దరం కూడా మాట్లాడి మీ ఒపీనియన్స్ని కూడా తర్వాత పరిగణలోకి తీసుకుంటాం. ముందుగా మా యొక్క ఒపీనియన్స్ని ఈ విధంగా చెప్పడానికి మీ ముందుకు వచ్చాం. ఇది అటు జర్నలిస్ట్ సిద్ధు ఛానల్లో, మన bharatavarsha ఛానల్లో రెండిట్లో కూడా కొలాబరేట్ అవుతూ వీడియో మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి అటుపక్కల ఉన్న వాళ్ళు ఇటుపక్క సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, ఇటుపక్కన ఉన్న వాళ్ళు అటుపక్కన సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రోత్సహించండి. సో సిద్ధుభాయ్, చాలా క్లియర్గా ఇక్కడ మనకు అర్థమవుతుంది హిందువుల్ని ఎవరైనా సరే అలా స్ప్లిట్ చేయొచ్చు అని చాలా ఈజీగా.
అన్న. చాలా ఈజీగా
రాజమౌళి గారు తాము తీసినటువంటి సినిమాల్లో ఎక్కడా యాంటీ హిందూ భావజాలం ఉండదు.
లేదు.
కానీ ఒకటి రెండు సందర్భాల్లో సినిమాటిక్ భాషలో ఆయన మాట్లాడుతూ లేదా నాస్తిక అనే భావంతో మాట్లాడుతూ ఈ విధమైనటువంటి వివాదాలను ఎదుర్కొంటున్నారు. మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటి? రాజమౌళి గారి యొక్క వ్యాఖ్యల్ని మనం ఖండించాలా అంటే ఏ స్థాయిలో ఖండించాలి? ఆయన మీద కేసులు పెట్టే స్థాయిలో ఖండించాలా, లేకపోతే నిరసన వ్యక్తం చేస్తే చాలా, లేదా ఆయన తప్పును సరిదిద్దుకునేలాగా వ్యవహరిస్తే చాలా? మీ పర్సెప్షన్ ఏంటి?
సో ఒక జర్నలిస్ట్గా నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, ఆంజనేయుల వారిపైన ఆయన ఏవైతే వ్యాఖ్యలు చేసిండో, సరే తెలుసో తెలియకో ఆయన వ్యాఖ్యలు చేసిండో, అలాంటి వ్యాఖ్యలు ఇంతకుముందు కూడా చేసిండ్రు రాముల వారి పైన, అండ్ నాకు దేవుళ్ళు అంటే నమ్మకం లేదు అనేసి ఆయన అన్నారు అనేసి. బట్ అప్పుడు లేవని నోర్లు ఇప్పుడు లేస్తున్నాయి ఎందుకు అనేసి నేను క్వశ్చన్ అడగాలనుకుంటున్నా. Because అది అడిగేది కూడా మళ్ళీ మన వాళ్ళనే మనం అడుగుతున్నాము. Because మన వాళ్ళు ఎవరైతే రైట్ వింగర్స్ ఉన్నారో, జాతీయవాదులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే హిందూ ధర్మం గురించి ఫైట్ చేస్తున్నాము, మేము హిందూ ధర్మానికి సంబంధించిన పోస్టులే పెడతామని సోషల్ మీడియాలో అంటున్నారో, మీరు ఎవరిపైన అటాక్కి ట్రై చేశారు, ఎవరిపైన మీరు మీ అస్త్రాన్ని సంధిస్తున్నారు అన్నది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
కరెక్ట్.
Because ఇప్పుడు నేను జస్ట్ నార్మల్ పబ్లిక్ నేను ఇంటర్వ్యూస్ చేస్తుంటాను రోడ్ల పైన లేకపోతే నా స్టూడియోలో. కానీ మీరు కొంతమంది గురువుల్ని వీళ్ళందరినీ Interview చేసిండ్రు. హిందూ ధర్మంలో, కేవలం హిందూ ధర్మంలోనే ఆస్తికత్వం నాస్తికత్వం అనేసి రెండు ఉన్నాయి.
అవును, ఎందులోనూ లేదు.
ఇస్లాంలో ఉందా? క్రిస్టియానిటీలో ఉందా? ఒకవేళ క్రిస్టియానిటీలో ఇస్లాంలో నేను నాస్తికుణ్ణి, నాకు అల్లా మీద నాకు జీసస్ మీద నమ్మకం లేదు అనేసి అంటే వాళ్ళ పరిస్థితి ఏముంటుంది?
అంతే, ఇంకా వాళ్ళు అవుట్ సైడర్స్తో సమానం.
అవుట్ సైడర్స్ కాదు, తల నరికేస్తారు, సర్ తన్సే జుదా అనేసి ఇలాంటి స్లోగన్స్ వచ్చేస్తాయి అన్నమాట.
అది కూడా జరగదు.
అంటే మా మతంలో ఉండి మా మన మతానికి అగేన్స్ట్గా ఫైట్ చేస్తున్నావు, వాయిస్ రేస్ చేస్తున్నావు అనేసి వాళ్ళని వెలివేసేస్తారు. లేకపోతే కొన్ని ఆ, తీవ్రమైన చట్టాలు ఏవైతే దేశాలు ఉన్నాయో అక్కడైతే చంపేస్తారు కూడా.
అవును.
ఇలాంటివన్నీ చూస్తూనే ఉంటాము. ఆ ఎక్స్ట్రీమిజంకి మనం పోలేదు ఇంకా. ఎందుకంటే మన హిందూ ధర్మం కూడా ఇప్పుడు ఆస్తికత్వం నాస్తికత్వం గురించి మీరు ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఉందా లేదా?
పోవాల్సిన అవసరం కూడా లేదు. పోవాల్సిన అవసరం కూడా లేదు. అవును, ఆస్తిక నాస్తిక ఈ రెండూ కూడా సనాతన ధర్మంలో భాగమే.
ఎస్,
అయితే నాస్తికవాద ముసుగులో ఎవరైతే హిందూ ద్వేషాన్ని కనబరుస్తారో వాళ్ళని మనం ప్రశ్నించాలి.
వాళ్ళని ప్రశ్నించాలి కంపల్సరీ.
అంటే క్రిప్టో క్రిస్టియన్స్ కొంతమంది, క్రిప్టో ముస్లిమ్స్ కొంతమంది ఉంటారు.
ఎస్, అవును.
అంటే వాళ్ళు పైకి మాత్రం మేధావులు, నాస్తికవాదులు, కానీ వారు చేసేది నిరంతరం సనాతన ధర్మ వ్యతిరేక ప్రచారం. అటువంటి వారిని మనం నిర్ద్వంద్వంగా ప్రశ్నించాలి. కానీ ఇక్కడ రాజమౌళి గారు ఏంటి, తాను నాస్తికుడు అంటే ఏంటి, దేవుణ్ణి నమ్మనివాడు.
రైట్,
దేవుణ్ణి నమ్మకపోయినా ఆయన కర్మను నమ్ముతాడుగా, అంటే పనిని నమ్ముతాడుగా.
ఎస్,
పని రాక్షసుడు అనే పేరుంది. ఆయన్ని వెనకేసుకు రాక్కర్లేదు ఆయన కామెంట్స్కి. కానీ ఎంత స్థాయిలో మనం రిప్లై ఇస్తున్నాం అంటే ఈజీ టార్గెట్స్ మీద మనం రెచ్చిపోయేంత స్థాయిలో నిజమైన అపోనెంట్ మీద ఈ స్థాయిలో రెచ్చిపోతున్నారా వీళ్ళు?
ఎగ్జాక్ట్లీ. లేదు, ఇప్పుడు రాజమౌళి గారు ఆయన సినిమాల్ని మనం ఒకసారి వరుసలో చూసుకుందాం. విక్రమార్కుడు సినిమా కావచ్చు, లేకపోతే ఈగ సినిమా కావచ్చు, లేకపోతే ట్రిపుల్ ఆర్ కావచ్చు, బాహుబలి కావచ్చు, ఏ సినిమా కూడా అందులో హిందుత్వానికి అగెన్స్ట్గా చేశారు అనేసి ఎక్కడా లేదు.
అస్సలు.
ఆయన ఫేక్ బాబాల్ని ఎక్స్పోజ్ చేసి ఉండొచ్చు విక్రమార్కుడు ద్వారా, ఎవరైతే దొంగదారిని చేస్తున్నారో, లేకపోతే అక్కడ ఏ సినిమాల్లో కూడా, ఛత్రపతి సినిమాలో కూడా ఛత్రపతి శివాజీ మహారాజ్ గురించి కూడా తెలుగు వాళ్ళకి చాలామందికి తెలియని వాళ్ళకి కూడా వాళ్ళు ఈరోజు ఛత్రపతి అనేసి ఒక టైటిల్ని పెట్టుకొని శివాజీ మహారాజ్ అంటే ఇది అనేసి ఆ కీర్తిని ఆయన ఇచ్చిండ్రు, ఒక తెలుగు వాళ్ళకు పరిచయం చేసిండ్రు.
అవును అవును
అలానే ట్రిపుల్ ఆర్ కావచ్చు, ట్రిపుల్ ఆర్లో మీరు ఎప్పుడైనా తెలుగు సినిమా ఇండస్ట్రీలో జందెం వేసుకొని ఒక ఓం లాకెట్ వేసుకొని ఒక పోలీస్ ఆఫీసర్ని ఎక్కడ చూసిండ్రా మీరు? పోలీస్ ఆఫీసర్స్ అంటేనే వాళ్ళు ఏదో సెక్యులర్ ఉన్నట్టు, వాళ్ళు హిందువుల పైన ఆకృతాలు చేస్తున్నట్టు ఇలాంటివి చూపెట్టారు.
అవును
రామ్ చరణ్ తేజ్ని ఎలా చూపెట్టారు అక్కడ?
అవును చాలా పవర్ఫుల్ సిన్సియర్ ఆఫీసర్గా చూపించారు.
అదే సినిమాలో వెనకాల చూసుకుంటే అల్లూరి సీతారామరాజు గారిని రామ్ చరణ్ వేషభూషల్లో చూపెట్టారు.
అవును,
నార్త్ ఇండియాలో రాముల వారిని చూపెట్టారు అనేసి, అంటే వాళ్ళకి అల్లూరి సీతారామరాజు తెలియదు కాబట్టి రాముల వారు అనేసి వాళ్ళు ఒక రకంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినరు నిజంగా.
తెలియదు కనుక రామ్ చరణ్కి ఈరోజు క్రేజ్ ఉందంటే ఆ ఆ షార్ట్స్ వల్లే.
ఎస్, అండ్ రాముల వారు కూడా అలానే కనిపిస్తారు కాబట్టి వాళ్ళు ఇదే రామం రాఘవం అనేసి ఒక పాట వస్తుంది వెనకాల, ఎంత గూస్ బంప్స్ అవి.
రామం రాఘవం.
ఒక నిజంగా అయినా హిందుత్వానికి అగేన్స్ట్గా సినిమాలు తీసే డైరెక్టర్ అయ్యే ఉంటే కనీసం రామ అన్న పేరు కూడా అక్కడ రాకూడదు. Because చరిత్రలో ఇతిహాసాల్లో రామ అన్న పేరు కూడా పలకడానికి కొంతమంది రాక్షసులు భయపడేవాళ్ళు. అలా ఆయన దానికి అగేన్స్ట్గా చేయాలి. ఎంతమంది లెఫ్టిస్టులు లేరు, ఎంతమంది సెక్యులరిజం అనేసి వాళ్ళ భావ ప్రకటన స్వేచ్ఛ అన్న పేరుతోని మన ఇతిహాసాల్ని వక్రీకరించి వాళ్ళ సినిమాల్లో ఇవన్నీ పెట్టుకున్నారు షార్ట్స్.
అవును,
అలాంటి వాళ్ళపైన ఎప్పుడన్నా మాట్లాడుతున్నారు? ఓకే రైట్, సోషల్ మీడియా ఇప్పుడు చాలా ఈజీగా అందరికీ అవైలబుల్గా ఉంది కాబట్టి ఒక మాట అన్నా కూడా ఈజీగా పట్టేసి రియాక్ట్ అవుతున్నారు.
రియాక్ట్ అవుతుంది, ఇమీడియట్గా రియాక్ట్ అవుతుంది. అవును
ఇదంతా రియాక్షన్ ఇంతకుముందు ఉండేది కాదు. కానీ ఆ క్లిప్పింగ్స్ని ఇప్పుడు బయటికి తీసుకువచ్చేసి రాముల వారి పైన రాజమౌళి ఏదో వ్యాఖ్యలు చేసిండు అనేసి ఇంకొక క్లిప్ బయటకు వచ్చింది. I think అది బాహుబలి టైం అప్పటి Interview కావచ్చు.
అవును అవును.
బట్
అంటే ఏమన్నారంటే అక్కడ రాముడు చూస్తే అంత కమర్షియల్ ఆస్పెక్ట్ హీరో కాదు, కృష్ణుడు అంటే కొంచెం కొంటగా
శ్రీకృష్ణుల వారికి మళ్ళీ పదహారు వేల మంది గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అనేసి.
గర్ల్ ఫ్రెండ్స్ ఇలా మాట్లాడారు. అది కేవలం ఒక డైరెక్టర్ పెర్సెప్షన్లో. కానీ అలా మాట్లాడడానికి ఎలా ఉందా అంటే ప్రస్తుత సున్నితమైన పరిస్థితుల్లో లేదు. ఒకప్పుడు చెల్లేది, ఇప్పుడు అటుపక్క యాంటీ హిందూస్ దాడి చేస్తూ ఇటు మనలో మనం కూడా ఇలా లీనియన్స్ ఇచ్చేలాగా మాట్లాడుతూ ఉంటే అది శత్రువులకి ఆయుధం అవుతుంది. కనుక కాస్త డిగ్రేడ్ చేయకుండా మరి జనరలైజ్ చేయకుండా రెస్పెక్ట్ అనేది మెయింటైన్ చేయాలి. అది రాజమౌళి గారు గ్రహించేలాగా చెప్తే చాలు. మనం ఒక అఫీషియల్ లెటర్ ఇవ్వచ్చు.
అది ఇంటర్నేషనల్ ఈవెంట్ అన్న, ఒకటి ఇంటర్నేషనల్ ఈవెంట్ అది. ఎందుకంటే బాహుబలి తర్వాత మన భారతదేశ కీర్తిని, మన తెలుగువారి సత్తాని ఆయన ప్రపంచవ్యాప్తంగా జెండా ఎగరవేసిండ్రు. తెలుగు ఇప్పుడు బాహుబలి తర్వాత కొన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో కొంతమంది యూట్యూబర్స్ బయట వాళ్ళని, ఇండియన్స్ ఎవరైనా కనిపించినా లేకపోతే జాపనీస్ లేకపోతే ఎవరైనా కనిపించినా కూడా మీకు ఇండియాలో ఏ సినిమాలు అంటే ఇష్టము అంటే కొంత అప్పటిదాకా బాలీవుడ్ అనేసి చెప్పేవాళ్ళు.
అవును
కానీ ప్రతి ఒక్కరు ట్రిపుల్ ఆర్ అనేసి, బాహుబలి అనేసి ఇలాంటి పేర్లు వల్లిస్తున్నారు అంటే అది ఈయన వల్లే కదా.
అవును అవును.
సరే, ఈయన మరీ అంత చెడ్డవాడా అనేసి కూడా మనం ఆలోచించుకోవాలి.
అంటే చెడ్డవాడ మంచివాడ అనే కంటే కూడా యాంటీ హిందువా కానే కాదు.
యాంటీ హిందూ కూడా కాదు ఆయన.
ఇప్పుడు విశ్వామిత్ర క్రియేషన్స్ ఆయన ఓన్ బ్యానర్ పేరు విశ్వామిత్ర క్రియేషన్స్ ఎప్పటిది? అప్పట్లోనే ప్రభాస్ని ఇప్పుడు చాలామంది చూసుండొచ్చు Instagram రీల్స్లో వాటిల్లో ప్రభాస్ని పెట్టి విశ్వామిత్రుడి గెటప్లో ఇలా దండం ఇలా పెట్టి ఆ పోజు అదంతా కూడా ఆయన నిజంగా విపరీతమైన యాంటీ హిందూ భావజాలం ఉంటే అలాంటివి ఎందుకు చేస్తారు?
అవును,
విశ్వామిత్రుడిని ఎందుకు ప్రొజెక్ట్ చేస్తారు? ఆయన నాస్తికుడు. హిందువులలో నాస్తికులకు కూడా గౌరవం ఇవ్వబడింది. నాస్తికుడు అంటే ఏంటి? దేవుణ్ణి అంగీకరించనివాడు, దేవుడు ఉన్నాడు అని నమ్మనివాడు. అంతేగాని మానవత్వం లేనివాడు కాదు, లేకపోతే ఇతరుల యొక్క విశ్వాసాల్లో వేలెట్టి గెలికేసేవాడు కాదు, లేకపోతే మేము నాస్తికులం అని చెప్పుకొని కేవలం హిందువుల్ని మాత్రమే అనేటటువంటి దొంగ నాస్తికవాదము కాదు.
ఆర్జీవికి సంబంధించిన ఇంటర్వ్యూస్ చూడండి, వెంకటేశ్వర స్వామిని కావచ్చు, లేకపోతే ఆంజనేయ స్వామిని కావచ్చు, రాముల వారిని కావచ్చు, కొంతమంది యాంకర్లు పదే పదే కూర్చోబెట్టి పించ్ చేస్తుంటారు అనమాట ఆయన దగ్గర నుంచి ఇలాంటి అవుట్పుట్ రావాలి అనేసి.
అలాంటి అవుట్పుట్ రావాలని
బట్ ఈయన దగ్గర నుంచి ఇప్పటిదాకా అలాంటివి రాలేదు. నేను నాస్తికుణ్ణి అని చెప్పుకుంటేనే ఇంత అంటే మన వాళ్ళకి, సరే నేను మన వాళ్ళది కూడా పెద్దగా తప్పు అనేసి నేను అనను, because Anjaneya స్వామి వారి పైన వాళ్ళకు ఉన్న ఇష్టము అండ్ ఏదైతే హిందూయిజాన్ని అడ్డు పెట్టుకొని అంటే హిందూయిజం సంబంధించిన సినిమాలు తీస్తూ ఈయన దేవుళ్ళు అంటే నమ్మకం లేదు అనేసి అంటున్నారంటే ఎస్, నమ్మకం ఉండడము ఉండకపోవడం అన్నది ఆయన ఇష్టము.
ఉండాలి ఉండాలి.
బట్ ఆయన ద్వారా రాముల వారు ఏ పనులు చేపిస్తున్నారు? ఒక ఆంజనేయ స్వామికి సంబంధించింది కావచ్చు, లేకపోతే వారణాసి అనేసి ఆ టైటిల్, వారణాసి అన్నది కేవలము మోడీజీ లేకపోతే ప్రాతినిధ్యం వహిస్తారు అనేసి మనకు తెలిసిందే.
అవును
కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో ఎవరికి తెలియదు కదా.
అవును.
ఎవరైతే శివభక్తులు ఉంటారో వాళ్ళకి మాత్రమే వారణాసి, బనారస్, కాశీ అనేసి ఇవన్నీ తెలిసి ఉంటాయి. కొంతమంది యూట్యూబర్లు ఏవైతే పనులు చేస్తున్నారో ఇంటర్నేషనల్ లెవెల్ నుంచి భారతదేశానికి వచ్చేసి కాశీ అనేసి ఒక సుందర తీర్థం ఉంది అనేసి ఏవైతే చేస్తున్నారో ఆయన ఒక సినిమా ద్వారా, ఒక గ్లిమ్సీ ద్వారా ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లారు ఆయన.
ఎక్కడికో తీసుకువెళ్ళాడు. అవును అవును.
అండ్ ఏదైతే నంది నంది పైన ఆయన మహేష్ బాబు కూర్చునే సీన్ కావచ్చు, లేకపోతే ఆంజనేయ స్వామి రామరావణ యుద్ధం కావచ్చు, గ్లింప్స్లో ఇవన్నీ యాడ్ చేసిండ్రు.
So something is there for, అంటే హిందూ ఓరియంటెడ్ సబ్జెక్ట్ అందులో ఉంది.
అంటే ఎస్ ఉంది,
కమర్షియల్గా వాడుకుంటున్న హిందుత్వాన్ని హేళన చేయట్లేదు. గతంలో పాత తరం హీరోలు కానీ వాళ్ళు కానీ తీసుకుంటే టోటల్ ఇతిహాసాన్ని మార్చేశారు.
లేదు,
పాండవుల్ని హీనాతి హీనంగా, బలహీనులుగా, దొంగలుగా చూపిస్తూ దుర్యోధనుడు ఇత్యాది కౌరవుల్ని హీరోలుగా పోర్ట్రే చేశారు. కేవలం వారు ఆ పాత్రల్ని నటిస్తున్నారు కనుకనే, వాళ్ళు ధరించారు కాబట్టి ఆయన ఎలివేట్ అవ్వాలని ఇతిహాసాన్ని మార్చేశారు. సరే, అప్పుడు నడిచింది. కానీ ఇప్పుడు హిందుత్వం కొంచెం యాక్టివేట్ అయింది, అంటే తెలుసుకుంటున్నారు. ఎవరన్నా చిన్న మాట అన్నా కూడా ఒప్పుకోవట్లేదు. ఇటీవల చిన్మయి శ్రీపాద కూడా అలాగే మాట్లాడింది, రాముడు లక్ష్మణుడు లాంటి వర్స్ట్ క్యారెక్టర్స్ నేను చూడలేదు అనేలాగా.
ఎస్
ఇలాంటి వాళ్ళ మీద కూడా పోరాటం చేయాల్సిన అవసరం, అలాంటి వాళ్ళ మీద నిజానికి పోరాటం చేయాలి.
చెయ్యాలి, చెయ్యాలి, కంపల్సరీ చెయ్యాలి. అంటే
ఫెమినిజం కార్డుతో, స్త్రీ స్త్రీ కార్డుతో తన్ను ఏదన్నా అంటే ఫీల్ అయ్యేటటువంటి ఆవిడ రాముణ్ణి లక్ష్మణుణ్ణి అనడానికి ఎక్కడొచ్చింది రైటు? ఇలా ఇటువంటి వారి మీద మనం ఒక స్థాయి, ఒక రేంజ్ ఫైట్ చేస్తే ఒక అర్థం ఉంది. కానీ చిన్న చిన్న అంటే పరిధి దాటి విపరీతంగా ప్రవర్తించడం వేరు, తనకున్న భావజాలాన్ని చిన్న స్థాయిలో చెప్పేటటువంటి రాజమౌళి గారు నాస్తికం, నేను హనుమంతుడిని. అందులో మనం ఇంకో పాయింట్ కూడా ఉంది. ఏమన్నాడు ఆయన? నేను నాస్తికుడిని అయినా సరే మా ఆవిడ చెప్పింది, మా నాన్న చెప్పారు, హనుమంతుడు చూసుకుంటాడు అన్నాడు.
ఎస్
ఏమైంది అది ఒక డైలాగ్ ఎక్కడున్నా
సరే, వాళ్ళ ఇంట్లో వాళ్ళని పూజ చేయకుండా అడ్డుకున్నాడు ఎప్పుడైనా అయినా?
లేదు. ఇంకో పాయింట్, అదే ఎండింగ్లో ఏంటి, రెండు పనులు అనుకున్నాడు ఆయన. టెక్నికల్ గ్లిచ్ వల్ల ఒకటి అయిపోయింది, ఒకటి మాత్రం అవ్వలేదు.
అవును.
సరే, మా నాన్నగారి హనుమంతుడు మాత్రం ఒక పని అయ్యేలా చేశాడు. అందులోనే అంటాడు మొత్తం ఓవరాల్ స్పీచ్లో. ఇంకా మా ఆవిడ హనుమంతుడే కొంచెం చూడలేదు అన్నట్టుగా మాట్లాడాడు. ఈ సహజంగా మనం కూడా ఏదన్నా కష్టాలు బాగా గురైనప్పుడు మనం ఎంత భక్తులం అయిపోయినా, ఛీ ఈ దేవుడు అనేవాడు లేడరా, లేకపోతే ఏంటి అసలు ఏ పాపం ఎరుగని నేను ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నానా అని అంటామా లేదా?
ఎందుకు చిన్నప్పుడు ఎగ్జామ్ సరిగా రాయకపోతే ఎవరు అని ఉండరా అలాంటిది?
అని ఉండరా? అంతే. ఇప్పుడు మహాత్ములు మన కన్నప్ప కానీ లేకపోతే రామదాసు కానీ ఎవడబ్బ సొమ్మని ఇప్పుడు వాటిని కూడా మనం
వాల్మీకిని తీసుకోవచ్చు దొంగ, అలా అనేసి ఇప్పుడు మనం దొంగ అనేసి ముద్రేసేస్తున్నామా వాల్మీకి గారి పైన?
అలా
రామాయణం రచించిందే ఆయన కదా.
అదే కదా మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, మా ఒపీనియన్ ఏంటంటే ఎంత స్థాయిలో దేనికి రియాక్ట్ అవ్వాలో అంత స్థాయిలో అవ్వాలి.
ఎగ్జాక్ట్లీ.
హరీష్ శంకర్ గారి గురించి మీరు మాట్లాడారు నిన్న మనం మాట్లాడుకున్నప్పుడు.
యా, మొన్న మనం మాట్లాడాము. ఆ తర్వాత నేను ఆయన వెళ్ళి కలవడం జరిగింది. ఆయన గురించి కూడా నేను కొన్ని ప్రశ్నల్ని ఒక మన ఆర్ఎస్ఎస్కి సంబంధించిన సంఘ ప్రోగ్రాంలో అడగడం జరిగిందన్నమాట. అంటే కొంతమంది ఎవరైతే రైట్ వింగర్స్ సినిమాలు తీస్తున్నారో సో వాళ్ళకి ఎందుకు సపోర్ట్ రావట్లేదు అనేసి. సో ఇదే విషయం పైన మనం మాట్లాడాలనుకుంటే హరీష్ శంకర్ గారి గురించి కూడా మనం కంపల్సరీ మాట్లాడుకోవాలి. ఆయనకు సంబంధించిన డీజే అనేసి మూవీ వచ్చింది. అప్పటిదాకా ఒక బ్రాహ్మణుణ్ణి విభూతి పెట్టుకొని ఎవరైనా సినిమాలో చూపెట్టారా ఒక హీరోలాగా?
అవును, మాస్ హీరోగా కామె కామెడీగానే చూపించారు.
ఒకప్పుడు ఒకప్పుడు ఏదైతే ఈ పెరియార్ వాదం రానప్పుడు తమిళనాడులో జెంటిల్మెన్ అనేసి ఒక సినిమా వచ్చింది.
కానీ
అందులో అర్జున్ ఒక దొంగలాగా నటిస్తూ ఇక్కడ ఒక బ్రాహ్మణుడు ఎలా ఫైట్ చేశాడు అన్నది విభూతి పెట్టుకొని ఇలాంటివన్నీ ఎలివేట్ చేసిండ్రు. సో ఇక్కడ అలాంటి ఎలివేషన్స్ చేసిండ్రు. అంటే సరే నువ్వు బ్రాహ్మణుడిని ఎలివేట్ చేసావా లేకపోతే వేరే కులం వాళ్ళని చూపెట్టావా అన్నది పక్కన పెడితే అక్కడ ఎక్కడ కూడా ఆయన సినిమాల్లో, డీజే సినిమాల్లో ధర్మం గురించి తప్పుగా ఎక్కడా లేదు. బట్ అస్మైక తస్మైక అనేసి ఒక సాంగ్ ఉంటుంది, అది మా మనోభావాల్ని కించపరిచాయి అనేసి ఆయన పైన అటాక్ చేయడానికి ట్రై చేశారు.
అవును, అంటే దాని అర్థం ఏంటి? ఇక్కడ కులం, ఇప్పుడు హిందుత్వం చూడాలి.
కులం.
ఇక్కడ బ్రాహ్మణం అంటే ఏంటి? అది హిందుత్వంలో భాగం.
హ్మ్.
అది సెపరేటిజం చేయటం వల్ల, దాన్ని ఒక సెపరేట్గా చూడటం వల్ల అక్కడ వాళ్ళు హర్ట్ అయ్యారు. ఇప్పుడు ఫలానా ఎస్ ఎక్స్ వై జెడ్ అనే కులస్తుల ప్రకారం కనుక రియాక్ట్ అయితే ఇంకా హిందుత్వం ఏముంటుంది?
హ్మ్.
ఈరోజు ఈ చాలా బెస్ట్ ఎగ్జాంపుల్, మనలో మనం ఈ విధంగా కొట్టుకోవడాన్ని చూసి మనం చేయాల్సిన పని ఇంకెవడో చేస్తుంటే భలే మజా వస్తుందిరా, ఇది కదరా అసలు కిక్కు అని చెప్పి ఒరిజినల్గా రియల్గా గుంట నక్కల్లాగా వేచి చూసేటటువంటి anti Hindu gangs, anti national gangs ఈరోజు ఎంజాయ్ చేస్తున్నాయి.
హ్మ్. <laughs>
మనం చేసే పని ఆ రాజమౌళిని రాజమౌళిని మన ఇతను కూడా బాబు గోగినేని కూడా విమర్శించాడు.
ఎస్, ఆయన ఒక టెంపుల్ని సందర్శించినప్పుడు నువ్వు నాస్తికుడు అని చెప్పుకోవడానికి అసలు నీకు నోరెలా వస్తుంది, నువ్వు నాస్తికుడు కాదు అనేసి బాబు గోగినేని ఆయన కూడా చెప్పుకొని వచ్చిండు.
అంటే
రైట్, ఆయన నాస్తికుడు.
ఎక్కడ రాసుంది నాస్తికుడు గుడికి వెళ్ళకూడదని? ఎక్కడ రాసుంది నాస్తికుడు దేవుణ్ణి దూషించాలని నిరంతరం? దేవుడు లేడు అంతవరకే వాడి పరిధి. దేవుణ్ణి దూషించడం, నమ్మే వాళ్ళని వెక్కిరించడం కానే కాదు నాస్తికత్వం అంటే.
ప్రశ్నించడం వరకు ఓకే, బట్ ఆయన టెంపుల్కి వెళ్తారా? ఇప్పుడు నాకు సంబంధించిన చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు నాస్తికులు. నేను ఇటీవల ఒక Interview చేసిన ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్లో ఆంజనేయ స్వామి అండ్ ఈ రామాయణకు సంబంధించిన ఘట్టాలు, మహాభారతానికి సంబంధించిన ఘట్టాలు ఇవన్నీ పోర్ట్రే చేసిండు. అంటే ఒక అబ్బాయి చిత్రీకరించిండు. చిత్రీకరించిన తర్వాత కూడా అతను నాతో మాట్లాడుతున్నంతసేపు వాటి గురించి, రామాయణం గురించి, మహాభారతం గురించి మాట్లాడిండు. ఎప్పుడైతే నేను కెమెరా ఆఫ్ చేసి నేను పక్కకి వెళ్ళిపోయానో అప్పుడు నా దగ్గరకు వచ్చి, అన్న నేను ఇవన్నీ చేశాను కానీ నా లోపల ఒక నాస్తికత్వం ఉంది, నేను దేవుళ్ళని నమ్మను అన్నాను. నేను ఆయనకు ఒకటే చెప్పా, నువ్వు ఇంత నాస్తికుడు అయినా కూడా అదే రాముల వారి పనిని, అదే ఇతిహాసాల్ని రక్షించి, అంటే ఎంత అద్భుతంగా గీసిండంటే శ్రీకాకుళం నుంచి అతను ఎంత అందంగా తీర్చిదిద్దినాడంటే నిజంగా రియల్గా స్కల్ప్చర్సా శిల్పాలా అన్నట్టు ఆ పెయింటింగ్స్ కనిపించాయి. సో రాములు వారే దేవుళ్ళే నీకు అలాంటి పనిని ఇచ్చారు కదా, నువ్వేదో యాంటీ హిందూ పోర్ట్రే అయితే చేయలేదు కదా, మరి అందులో నువ్వు దేవుడిని నమ్మాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ నీ ద్వారా దేవుడు చేయించుకుంటున్నాడు అక్కడ,
అవును, అంటే ఇక్కడ ఎస్ పనియే దైవంగా చూసుకున్నాడు ఆయన.
అంతే.
ఎవరికన్నా సరే అల్టిమేట్గా దైవం అంటే ఏంటి? నిజాయితీ, సత్యము, ధర్మము. భగవంతుడికి ఒక రూపము ఎలా వర్ణిస్తాం మనం చెప్పలేం, ఇది అది అని అనలేం.
ఎస్.
వాడిలో ఉన్న నిజాయితీ, వాడి పని, వాడి ఇతరుల్ని మోసం చేయకపోవడం, ఇది కూడా దైవత్వమే. దైవాన్ని నమ్మి పది పది మోసపు కార్యాలు చేసేవాడి కంటే దేవుడిని నమ్మకుండా ఎవడికి హాని చేయకుండా వాడి కర్మను వాడు నమ్ముకున్నవాడు గొప్పోడే కదా. అటువంటి వాడికే భగవంతుడి అనుగ్రహం ఉంటుందని ఇతిహాసాల్లో కూడా ఎన్నో సందర్భాల్లో నిరూపితమైంది. ఇలా మనం ఆలోచించాలి.
హరీష్ శంకర్ గారి సబ్జెక్టు ఏదైతే దాంతో మాట్లాడాం కదా, అస్మైక తస్మైక అనేసి సాంగ్ ఉంది. ఆ సాంగ్ పైన కొంతమంది బ్రాహ్మణులు వెళ్ళి విభేదించిండ్రు. అదే టైంలో దానికన్నా ముందు మోహన్ బాబు వాళ్ళ బ్యానర్స్ నుంచి కొన్ని సినిమాలు వచ్చాయి, పదే పదే బ్రాహ్మణుల్ని కించపరిచేటట్టు.
అవును, కా కామెడీ లాగా చూపించు,
ఎస్, బ్రాహ్మణులు వెళ్ళి ఆయన ఇంటి ముందర ధర్నా చేస్తున్నా కూడా వాళ్ళపైన అటాక్ చేయించారు. ఎవరితో? ఈ బౌన్సర్ల ద్వారా.
కొట్టించారు.
ఆ తర్వాత ఏమైంది, ఆ ఫ్యామిలీ ఎలా విచ్ఛిన్నమైంది మనం అందరం చూసే ఉన్నాం. అంటే కొన్ని సినిమా వాళ్ళు కూడా కొన్ని అంశాలని టచ్ చేయకూడదు.
అవును
అలాంటిది అలాంటి వాటిలో ఈ దేశము, ధర్మము ఇలాంటివన్నీ వస్తాయి. దేశంకి సంబంధించిన యాంటీ ఇండియా సినిమాలు తీస్తే విచ్ఛిన్నకర శక్తులు పెట్టరేగిపోతాయి.
అవును
వాళ్ళ మైండ్లో కూడా నక్సలైట్లకు సంబంధించిన సినిమాలు ఒకప్పుడు వచ్చేవి. ఎప్పుడైతే తెలంగాణలో సమైక్యాంధ్ర ఉన్నప్పుడు అడవిలో అన్న అనేసి, అరణ్యం అనేసి ఇలాంటి సినిమాలు వచ్చేవి. అందులో మోహన్ బాబు గారు కావచ్చు, కృష్ణ గారు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద హీరోలు చాలామంది, ఆ నారాయణ మూర్తి గారు, వాళ్ళకి సంబంధించిన సినిమాలన్నీ వచ్చేవి. అప్పుడు నేను చాలా చిన్నగా ఉన్నాను అన్న, మీరు కూడా చిన్నగా ఉన్నారు. సో మన మైండ్లో ఒకటే వచ్చేది, అరే అన్నలాగా మనం మారిపోవాలి అనేసి. అంటే ఆ విషబీజాన్ని నాటింది ఎవరు అంటే ఇప్పుడు రాజమౌళి గారు, లేకపోతే హనుమాన్ సినిమాకి సంబంధించిన డైరెక్టర్ కావచ్చు, లేకపోతే కార్తికేయ కావచ్చు, ఇలాంటి సినిమాలు వస్తున్నప్పుడు మన దేశం గురించి, మన ధర్మం గురించి ఒక్క మెట్టు పైకెత్తి తీసుకెళ్తున్నారు కదా వీళ్ళందరూ.
అవును
సో అందరిలో ఇప్పుడు ఒక భావనలు ఏమొస్తున్నాయి, సూపర్ మ్యాన్ కాదు, స సల్మాన్ ఖాన్ కాదు, హనుమాన్ మనకు సూపర్ హీరో అనేసి, స్పైడర్ మ్యాన్లు వీళ్ళందరూ ఉంటారు కదా, హనుమానే సూపర్ హీరో అనేసి ఒక భావన చిన్న పిల్లలు కూడా వచ్చేసింది అనమాట.
అవును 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 అవును.
సో అలాంటి సినిమాలు రావాలి అనేసి మనం అంటున్నాం.
ఇన్నాళ్ళు ఒక విష ప్రచారము, వక్రీకరణలు అలా ఉన్నాయి బ్రెయిన్లో. ఇప్పుడు దాన్ని రూపుమాపే దిశగా సినిమా రంగం ఆటోమేటిక్గా, ఇది అనుకుని కాదు, ఆటోమేటిక్గా భగవంతుడి దయ వల్ల వచ్చింది.
ఎస్
అది వక్రీకరించకుండా ఉన్నంతలో తన యొక్క కమర్షియల్ విలువలను కాపాడుకుంటూనే హిందుత్వాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది.
ఎస్
అందుకనే ఇక్కడ సోకాల్డ్ లెఫ్ట్ వింగ్ అంటారు కదా, వీళ్ళు ఎన్ని సందర్భాల్లో రాజమౌళిని తిట్టారో. ఇప్పుడు పాకిస్తాను ఏ విధంగా భారత్ని విమర్శిస్తుందో అట్లనే ఇక్కడున్న విపక్ష నేతలు విమర్శిస్తే పాకిస్తాను అనుకూలవాదులు ఎలా అవుతారో, సేమ్ ఇక్కడ ఎవరైతే రాజమౌళిని వ్యతిరేకిస్తున్నారో సోకాల్డ్ కమ్యూనిస్టులు కానీ వీళ్ళందరూ అదే భాషలో మనం కూడా రాజమౌళిని విమర్శిస్తున్నాం అంటే వాళ్ళ ట్రాప్లో మనం పడినట్టే కాదా?
ట్రాప్లు పడ్డట్టే. అండ్ మన చేతిలో ఉన్న ఒక అస్త్రాన్ని మనం పక్కన పెట్టేసినట్టే కదా. ఇప్పుడు హరీష్ శంకర్ గారు ఉన్నారు, ఆయన ఆయన పాపం గద్దలకొండ గణేష్ అనేసి ఒక సినిమా వచ్చింది, దాని ఒరిజినల్ నేమ్ వచ్చేసి వాల్మీకి. వాల్మీకి ఎలా అయితే ఒక దొంగ నుంచి రామాయణాన్ని రచించే ఒక పై స్థాయికి వెళ్ళిండో, అట్లనే ఒక విలన్ విలన్ నుంచి మెయిన్ హీరో లాగా కథలో ఎలా మార్పు చెందుతాడో అనేసి అక్కడ చూపెట్టడం జరిగింది.
పై స్థాయికి వెళ్ళాడు.
మహాత్మా అనేసి ఒక సినిమా వచ్చింది, శ్రీకాంత్ గారు అందులో ఒక చిల్లర రౌడీలా కనిపిస్తారు.
అవును అవును
ఆ తర్వాత మహాత్మా గాంధీ గురించి ఆయన తెలుసుకొని మహాత్ముడు ఇలా బతకమన్నాడు అనేసి ఆయన ఒక సూపర్ హీరో లాగా మారుతాడు అనమాట.
అవును.
అలానే వాల్మీకి గారి గురించి చూపిస్తే మన వాళ్ళే కొంతమంది వెళ్ళి ఈయన ఇంటి పైన అటాక్ చేసిండ్రు.
సేమ్ ఇక్కడ కూడా కులమే వచ్చి ఉండొచ్చు.
ఎస్, కులమే వచ్చింది. సో వాళ్ళు వెళ్ళి అటాక్ చేసిండ్రు. అటాక్ చేసిన తర్వాత హరీష్ శంకర్ గారు ప్రెస్ మీట్ పెట్టి, నా అనుకు అంటే నేను ఒక మంచిది నా ధర్మం నుంచి ఒక సబ్జెక్ట్ని తీసి అందరికీ పంచాలి, అందరికి చూపెట్టాలి అనేసి అనుకున్నాను. అలాంటిది నా అన్న వాళ్ళ దగ్గర నుంచి నాకు దెబ్బలు పడ్డాయి. సో నేను హిందూ ధర్మం జోలికి పోను, ఇంకొకసారి నా సినిమాల్లో అలాంటివి చూపెట్టను అనేసి ఒక హరీష్ శంకర్ గారు అన్నారు అంటే మైనసే కదా. ఒక మంచి మల్టీ టాలెంటెడ్ ఒక డైరెక్టర్ని మనం కోల్పోయినట్టే కదా.
మనకు మైనస్ పాయింట్. అవును,
అలానే రాజమౌళి గారి పైన మనము ఎవరిపైన అస్త్రాలను ఎక్కించాలో వాళ్ళపైన ఎక్కించట్లేదు. రాజమౌళి గారు ఆయన కామ్గా ఉంటారు, ఆయన మీడియా ముందుకు రారు, ఆయన మాట్లాడరు. కాబట్టి అలాంటి వాళ్ళపైన ఈ విష ప్రయోగాలు అనేవి మనం చేస్తున్నాం. అంటే సోషల్ మీడియాలో ఒకరి గురించి పోస్టులు పెట్టేసి వాళ్ళని తిట్టడం అన్నది చాలా ఈజీ.
చాలా ఈజీ ఈజీ.
కానీ బ్యాక్గ్రౌండ్ వర్క్ ఆయన అసలు నిజంగా మనకు అంత హాని కలిగించే వాళ్ళ, లేకపోతే వాళ్ళ ఫ్యామిలీ అలాంటి ఓరియంటెడ్ అలాంటి సబ్జెక్ట్ కలిగిన వాళ్ళ అనేసి ఇవి ఆలోచించట్లేదు.
ఇప్పుడు వాళ్ళ కుటుంబీకులంతా ఆస్తికులే, వాళ్ళు కొబ్బరికాయ కొట్టకుండా ఒక పూజ చేయకుండా ఏ కార్యక్రమం స్టార్ట్ చేయరు, క్లాప్ ఇన్ లేదు, క్లాప్ అవుట్ లేదు.
లేదు.
సో క్లియర్గా మనకి తెలుస్తున్న విషయాల్ని పక్కన పెట్టి రంధ్రాన్వేషణ చేసి ఇక్కడ దొరికాడు కదా వీడిని వేసుకుందాం, అక్కడ దొరికాడు కదా వాడిని పట్టుకుందాం అంటే ఇలా విమర్శించుకుంటూ పోతే there is no nobody, ఎవడు ఉండడు. ఇక ముఖ్యంగా మనలో మనం ఈ విధంగా ఒరిజినాలిటీని కోల్పోతే గనక తప్పకుండా నష్టపోతాం. ఆ విషయాన్ని చెప్పడానికి ఏ ఏ విధమైనటువంటి మొహమాటం నాకు లేదు, మన సిద్ధుకి లేదు.
అండ్ రైట్, ఇదే సినిమా వాళ్ళు తప్పులు చేస్తే కూడా మనం నిలదీస్తాము, అండ్ మీరు కూడా నిలదీయండి. కానీ నిలదీసే వాళ్ళు ఎవర ఎలాంటి వాళ్ళని మీరు నిలదీస్తున్నారు అన్నది కూడా ఒక్క నిమిషం ఆలోచించండి అనేసి మనం ఈ వీడియో చేస్తున్నాము.
రాజమౌళి గారు మీరు ఇలా మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది అని మర్యాదపూర్వకం చెప్పడం వేరు. అరే రాజమౌళి గారు నీ పని అయిపోయిందిరా, నీ షూటింగ్లు మొత్తం ఫెయిల్ చేస్తా అట్టయింది ఏంది
ప్రకాష్ రాజ్ ఎన్ని అనలేదు. ప్రకాష్ రాజ్ పోడియం పైన లేకపోతే పెద్ద పెద్ద స్పీచ్లు, లెఫ్టిస్టులకు సంబంధించిన స్పీచ్లు ఇచ్చేటప్పుడు ప్రకాష్ రాజ్ రాముల వారిని, హిందూ ధర్మాన్ని ప్రతిసారి అంటూనే ఉంటాడు.
ప్రతిసారి అంటాడు.
వీళ్ళు ఎవరైతే ఇప్పుడు కేసులు వేస్తున్నారో లేకపోతే పోస్టులు పెడుతున్నారో వీళ్ళందరూ ఎప్పుడైనా ప్రకాష్ రాజ్ పైన కేసులు వేసిండ్రా? ప్రకాష్ రాజ్ కనిపిస్తే కొడతాము అన్న వాళ్ళు కూడా ఇప్పటిదాకా ఎవరు నాకు కనిపించలేదు. అలాంటిది మన వాళ్ళు మెతగ్గా ఉండి కొట్టాలనేసి భావన కాదు, కానీ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెట్టే వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా.
కొట్టాలని మన భావన కాదు, కొట్టాలని మన భావన కాదు, ప్రతిఘటించారా?
సో వాళ్ళు సోషల్ మీడియాలో, అదే ఇందాక చెప్పాను కదా, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం మీకు ఈజీ, కానీ వెనకాల ఎవరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎవరు ఎలాంటి మైండ్ సెట్తో మాట్లాడుతున్నారు అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. ప్రకాష్ రాజ్ సెల్ఫిష్ అండ్ ఆయన కావాలనేసి ఇలాంటి మాట్లాడుతుంటారు.
ఎందుకు కమల్ హాసన్ ఉన్నాడు, Kamal Haasan one of the Interview లో అప్పట్లోనే ఈ సోషల్ మీడియా మాధ్యమాలు లేని టైంలోనే I think so, దేశంలో రేపులు జరుగుతూ ఉన్నాయి దాని గురించి మాట్లాడాలి అనే విషయానికి వచ్చేసరికి మహాభారతం అలాంటివి నేర్పడం వల్లే పిల్లలకి ఈ ఈ రేపిస్టులు తయారవుతున్నారని చెప్పాడు.
అవును
ఎంత బలుపుంటే అలా మాట్లాడతాడు.
అవును
అత అతగాడి మీద ఎప్పటికీ ఎన్ని కేసులు నమోదయ్యాయి? మొన్నటికి మొన్న మొన్నటికి మొన్న సనాతన ధర్మం ఎరాడికేట్ అవ్వాలన్నారు, ఎంతమంది మీద కేసులు పెట్టాం?
లేదు అవును
కనుక సనాతన ధర్మాన్ని ఎరాడికేట్ చేయాలి, లేదా డెంగ్యూ మలేరియా లాంటిది అనేటటువంటి స్టాలిన్ లాంటి వాడికి కేసులు పెట్టి, నేను నాస్తికుడిని, నేను అనుకున్నా ఇది అలా అవ్వలేదు అని సాధారణమైన కామెంట్ చేసిన రాజమౌళి మీద కేసు పెడితే కేసుకి ఏం వాల్యూ ఉంది? We are in loss అని అర్థం చేసుకోవాలి.
ఆంజనేయ స్వామిని ఆయన తిట్టారా, పరుష పదజాలం యూజ్ చేసిండ్రా అన్నది ఇక్కడ మనం ఆలోచించాలి. పరుష పదజాలం యూజ్ చేస్తే అక్కడ దాకా కాదు, మనమే వీళ్ళని ఎలా వాడుకోవాలో అలా వాడుకొని వాళ్ళని ఎక్కడ పంపించాలో అక్కడ పంపిస్తాం అనమాట.
ఎంతమంది అవును అవును అవును. సో అదే అనమాట. ఇది ఈ ఇది ఒక అంటే కులపరమైన ఈక్వేషన్స్, లేకపోతే ఎమోషన్స్, అతి విశ్వాసము, లేదా విచక్షణ రహిత స్థితి, లేకపోతే ఏదన్నా అస్తిత్వము ఇత్యాది వాటి కోసం మనం ఎప్పుడన్నా సరే ట్రాప్ చేయబడితే, మనల్ని మనల్ని మనం ట్రాప్ చేసేసుకుంటే, జనాల్ని ట్రాప్ చేయాలని చూస్తే ఇలాంటివి జరుగుతాయని నా ఉద్దేశం. అర్థవంతంగా రియాక్ట్ అవ్వటం, అర్థం లేని వాటి విషయాల్లో ఇన్వాల్వ్ కాకపోవటం, ఎవడు నిజమైన హిందూ ద్రోహి, ఎవడు భారతదేశానికి వ్యతిరేకి అని తెలుసుకొని వాడి మీద కలిసికట్టుగా ఫైట్ చేద్దాం.
ఎస్.
అంతేగాని చిన్న చిన్న వాటి మీద కూడా ఈ స్థాయిలో మనం రియాక్ట్ అవ్వడం అవసరం.
అండ్ వైరల్ అయింది కూడా ఒక టెన్ ఫిఫ్టీన్ సెకండ్స్ వీడియో అనుకుంటా, దాని ముందు వెనకాల కూడా ఉంది.
అవును. అయితే ఇక్కడ ఒక పాజిటివ్ కార్నర్ కూడా ఉంది. హిందూ ధర్మంని ఇంతకు ముందు తోలనాడినట్టుగా, అది తెలిసైనా తెలియకైనా, ఇంటెన్షనల్ అయినా అన్ఇంటెన్షనల్ అయినా, ఇంతకుముందు చేస్తే పెద్దగా పట్టించుకునేవాళ్ళు కదా హిందువులు. ఇప్పుడు ఇమీడియట్గా రియాక్ట్ అవుతున్నారు.
అవ్వాలి.
సో ఆ రియాక్షన్కి మాత్రం మనం క్లాప్స్ కొట్టాల్సిందే.
ఎస్.
కానీ ఈ రియాక్షన్ ఏ స్థాయికి వెళ్ళిపోతుంది? విచక్షణ రహితం అయిపోతుంది. యుక్తి ఉండాలి, లౌకికంగా ఆలోచించగలగాలి, నిజంగా దాని మూలాల్లోకి వెళ్ళి అంత డ్యామేజ్ చేస్తున్నాడా అని ఆలోచించి అప్పుడు రియాక్ట్ అవ్వాలి.
సరే, నిజంగానే ఈయన అంత డ్యామేజ్ చేసిన తర్వాత ఈయన లాంటి మైండ్ సెట్ చేంజ్ అయిపోయి లెఫ్టిజం సైడ్ వెళ్ళిపోతే మనం ఏం చేస్తాం అప్పుడు? అంటే ఇంత పెద్ద talented director left side mould అయిపోతే ఏముండేది? ఇవాళ ఎగ్జాంపుల్ పవన్ కళ్యాణ్ గారిని తీసుకుందాం మనం. పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు లెఫ్టిస్ట్ అది ఇది అనేసి కమ్యూనిస్ట్ పార్టీలో తిరిగినరు.
అసలు మొత్తం అందరూ ఆకాశానికి ఎత్తారు.
ఆయన ఉన్న రోజులు హిందువులు కూడా ఎవరు ఆయన్ని ఏమనలేదు, ఆయన సినిమాల్ని మేము చూస్తూనే ఉన్నాము అనేసి ఫస్ట్ నుంచి ఆయన సినిమాల్ని మనం చూస్తూనే ఉన్నాము. అండ్ ఆయన కమ్యూనిజంలో ఉన్నా కూడా అప్పుడు ఆ పార్టీలు తిరిగినా కూడా ఎక్కడ హిందూ ధర్మాన్ని ఆయన తూలనాడలేదు.
అవును,
కానీ అలాంటిదే ఆయన అక్కడే ఉండి ఉంటే ఈరోజు ఆయన సీఎం పొజిషన్కి వచ్చినా డీసీఎం పొజిషన్కి వచ్చినా ఒక లెఫ్టిస్ట్గానే ఉంటూ లెఫ్టిస్ట్లకు ఒక రోల్ మోడల్గా ఉండేవాడు కదా. మరి ఆయన సనాతన ధర్మ సైడ్ వచ్చిన తర్వాత కదా మనకు బలం పెరిగింది.
ఉండేవాడు. యాంటీ బలం పెరిగింది, వీళ్ళు కూడా అరుస్తున్నారు. అక్కడ చూడండి, ఆయన ఆయన లెఫ్ట్ వైపు ఉన్నప్పుడు ఏ హిందువు కూడా ఆయన ఎగనిస్ట్ మాట్లాడాల.
అవ్వాలి, అరుస్తున్నారు వాళ్ళు, మరుగుతారు వాళ్ళు, మాట్లాడలే.
కానీ ఆయన రైట్కి వచ్చేసరికి, అదే రైటు లెఫ్ట్ ఏంటి అసలు దరిద్రం కాకపోతే వీళ్ళు మార్చారు. కానీ అలాగా దేశోన్ముఖంగా ధర్మోన్ముఖంగా మారిన తర్వాత వీళ్ళందరూ అరుస్తూ ఉన్నారు, నిరంతరం వీడియోలు చేస్తారు పవన్ కళ్యాణ్ మీద.
ఎస్.
ఎంతటి దౌర్భాగ్యం ఇది. ఇలాంటివి గమనించాలి హిందువులు. ఈ పరిశీలన శక్తి లేకపోతే ఎవడు ఏది చెప్తే అది నమ్మేస్తాం, ఎవడి ట్రాప్లోనో మనం ఇరుక్కుంటాం. మనం మనం కొట్టుకుంటా ఉంటే వాడు పైన చుట్టుపక్కల కూర్చొని బఠానీలు తినకుండా చప్పట్లు కొట్టుకుంటా ఎంజాయ్ చేస్తాడు. ఇది మనం కన్వే చేయాల్సింది.
సో నేను నేను అదే అన్నా, నేను చెప్పేది మన వాళ్ళని మనము దూరం చేసుకోవద్దు అనేసి అంటున్నాం. ఇప్పుడు మన హిందూ ధర్మంలోనే ఎన్నో తప్పులు ఉంటాయి, వాటిని మనము జస్ట్ నార్మల్గా మాట్లాడి కూడా వాటిని సవరించుకోవచ్చు.
అవును,
సో మనం దూరం చేసుకుంటే లెఫ్ట్ వాళ్ళకు రోల్ మోడల్ లాగా వాళ్ళు వెళ్ళే అవకాశాలు చాలా ఉంటాయన్నమాట.
అవును,
సో వాళ్ళ సై వాళ్ళకి బలం ఇచ్చేలాగా మీరు ఆయుధాలని మీరే ఇస్తున్నారు. అలాంటి ఇవ్వకండి అనేసి మాత్రమే చెప్పడానికి వీడియో చేస్తున్నాం మేము.
అంతే అంతే. అంటే చీలికల ద్వారా లేదా హిందుత్వానికి సంబంధించిన విశ్వాసాలని దెబ్బతీసేలాగా ఒక ఎజెండాతో కూడుకున్న వర్క్స్ చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. అటువంటి వారి మీద నిర్ద్వంద్వంగా ఖండిస్తూ గట్టిగా మాట్లాడాలి, అవసరమైతే కేసులు కూడా పెట్టాలి. కానీ అన్ఇంటెన్షనల్గా ఏదన్నా పొరపాటు జరిగితే దాన్ని ఆ స్థాయిలోనే ప్రతిఘటించాలని నేను కూడా అనుకుంటున్నాను. ఎంతోమంది anti Hindu, anti national directors ఉన్నారు, యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు నటించేటటువంటి సినిమాలకు మనం బాయ్కట్ పిలుపునిస్తాము, మరుసటి రోజు మనమే వెళ్ళి చూస్తాం. ఇది కరెక్ట్ కాదు కదా, కొంచెం ఆలోచించాలి. ఈ ఆలోచన శక్తి మెరుగుపరుచుకుంటేనే హిందువులు కూడా మేము హిందువులం అనే స్థాయే కాకుండా మనమంతా హిందువులం అనే పొజిషన్కి వెళ్తాం, అంటే ఐక్యత సాధిస్తాం.
ఇంకోటన్నా, రాజమౌళి గారి గురించి ఇంకో రకంగా కూడా మనం ఆలోచించుకోవాలి. ఆయన ఏదైతే మాట్లాడతారో దాన్ని ప్లస్గా మైనస్గా ఎలా తీసుకున్నారో మన జనాలు మన వాళ్ళందరూ తీసుకునే ఉంటారు. కానీ ఆయన మైండ్లో ఒకటి పెట్టుకొని మాట్లాడతారు అన్నమాట. దానివల్ల ఇంతకుముందు మనము ఎగ్జాంపుల్ తీసుకుంటే ట్రిపుల్ ఆర్ సినిమాకి సంబంధించిన ఒక గ్లిమ్స్ రిలీజ్ చేసిండ్రు, పార్ట్ టూకి సంబంధించింది. అందులో జూనియర్ ఎన్టీఆర్ తలపైన స్కల్ క్యాప్ పెట్టుకొని జుబ్బా వేసుకొని ఒక ముస్లిం లాగా వస్తుంటాడనమాట. అరే కొమరం భీమ్ని నువ్వు జూనియర్ ఎన్టీఆర్ అక్కడ పాత్ర పోషిస్తున్నారు కదా, కొమరం భీమ్ తుర్కోడా ముస్లిమా అనేసి చాలామంది రాజమౌళిని కించపరిచిండ్రు. అరే రాజమౌళి నిన్ను మేము కొడతాము, నీ షూటింగ్ని బాయ్కాట్ చేస్తాము, నువ్వు షూటింగ్ చేసుకోకుండా చేస్తాము అనేసి తెలంగాణ వాదులు చాలామంది పోస్ట్ చేసిండ్రు. కానీ మొత్తం తెలిస్తేనే కదా తెలిసేది. సో రాజమౌళి ఏదైతే ఆ సినిమా తీసిండ్రో అందులో జస్ట్ ఆ బ్రిటిషర్లని దెబ్బ కొట్టడానికి అక్కడికి వెళ్ళడానికి ఈయన ఒక స్కల్ క్యాప్ పెట్టుకొని అలా ఒక మారు వేషంలో వెళ్తాడనమాట. ఇది కొమరం భీం గారు కూడా ఆయన చరిత్రలో కూడా ఉందన్నమాట.
చరిత్రలో ఉంది.
అలా చిన్న చిన్నవి తీసుకొని ఆయన ఎక్స్పో ఆయన చూపెట్టడం జరిగిందన్నమాట.
అవును, సినిమాటిక్ లిబర్టీ తీసుకొని చేశాడు.
దానికి మనము సరిగ్గా తెలుసుకోకుండా రాజమౌళి గారిని తిట్టడము లేకపోతే ఇంకెవరినో తిట్టడం, మీరు తిట్టండి నేను కాదనట్లేదు, కానీ తిట్టేది కూడా ఎలా తిట్టాలి అంటే అవతల వాళ్ళు ఎవరు ఏంది అనేసి కూడా ఆలోచించుకోవాలి. అండ్ ఆ తిట్టడం కూడా ఈ పరుష పదజాలాలు యూజ్ చేయకుండా వాళ్ళకి అర్థమయ్యేటట్టు చెప్పడానికి ట్రై చేయండి, అంతే చెప్పేది.
అంతే అంతే. మన అభిప్రాయాలు వెలిబుచ్చడంలో తప్పులేదు.
అభిప్రాయాలు మాత్రమే చెప్పాలి.
దూషణలు, తిట్లు ఇవి కరెక్ట్ కాదు.
అంటే ఆ దూషణలో ఆయన క్లియర్ కట్గా ప్రతి ఒక్కరు పెట్టేది చదవడు కదా.
అవును. అలాగే ఇంకొకటి, ఇది ఇష్యూ బేస్డ్గా కూడా మనం రియాక్ట్ అవ్వాలి. రాజమౌళి గారు ఇప్పుడు ఐబొమ్మ రవి వాడు ఉన్నాడు కదా, అరెస్ట్ అయ్యాడు.
అవును.
దాంట్లో రాజమౌళి మాట్లాడినటువంటి అంశాల మీద మనం వ్యతిరేకిస్తాం, అది సామాజికం. ఇది పూర్తిగా హిందుత్వానికి సంబంధించిన విషయం.
అవును
దేనికదే ఇష్యూ బేస్డ్గా అభిప్రాయాలు పాజిటివ్గాను నెగిటివ్గాను ఉంటాయి, అంతవరకే. ఆరోపణల వరకు లేదా విమర్శ ప్రతి విమర్శ వరకే, వ్యక్తిగతంగా వెళ్ళకూడదు.
అవును.
ఇది మేము చెప్పాలనుకున్నది.
అంటే మేము చెప్పాలనుకున్నది ఏంటంటే ఎవరైతే దేశభక్తులు బయటకు వచ్చేసి జాతీయవాదులు సినిమాలు తీస్తున్నారో వాళ్ళకి సపోర్ట్ చేయండి. వాళ్ళ లోపల కూడా కొన్ని లోపాలు ఉంటాయి. ఇప్పుడు అన్న ఛానల్ నడిపిస్తున్నారు, నేను ఒక ఛానల్ నడిపిస్తున్నాను. సో మా లోపల కూడా కొన్ని లోపాలు ఉంటాయి. వాటిని మీరు బహిరంగంగా చెప్పకుండా కనీసం మా దాకా తీసుకొస్తే మేము ఎలా అయితే సాల్వ్ చేస్తామో అలానే ఎవరైతే ఇలా మాట్లాడారో సో వాళ్ళకి మనం చెప్పే విధానం అన్నది ఒకటి ఉంటుంది. కానీ వాళ్ళ తలలు పగలగొడతామనేసి, లేకపోతే వాళ్ళపైన ఇంకేదో చేస్తామనేసి, బాయ్కాట్ చేస్తామనేసి ఇలాంటి వాళ్ళకి బెదిరించిన తర్వాత వాళ్ళు మైనస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయన్నమాట. ఇంతకుముందు కూడా కొంతమంది డైరెక్టర్లు మైనస్ అయ్యారు కాబట్టి
అలాగే సైలెంట్ అయిపోయారు.
సైలెంట్ అయిపోయారు. కాబట్టి అలాంటి సైలెన్స్ రాకూడదు. అండ్ మన వాళ్ళు ఎవరైతే ఇంత మల్టీ టాలెంటెడ్ ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి అండ్ యాజ్ మీరు చెప్పినట్టే ఎవరైతే ప్రతి విషయం పైన స్పందిస్తున్నారో మన ఎవరైతే హిందూ ధర్మ రక్షకులు ఎవరైతే ఉన్నారో సో సోషల్ మీడియాలో, సో వాళ్ళకు కూడా మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాము. అంటే మీరు ఈరోజు పెట్టే పోస్టుల వల్లనే హిందూ ధర్మం పైన ఎక్కడ దాడి జరిగినా కూడా అది ఇటు సీఎం వరకైనా పీఎం వరకైనా వెళ్తుంది అండ్ ఇంటర్నేషనల్ లెవెల్ కూడా తీసుకెళ్ళగలుగుతున్నాం మనం త్రూ సోషల్ మీడియా. కానీ ఇదే సోషల్ మీడియాని ఎస్ రెస్పాండ్ అవ్వడం మంచిదే, కానీ దాన్ని నెగిటివ్గా మన వాళ్ళపైనే ఆ అస్త్రాన్ని సంధించకండి అని చెప్పడమే ఈ video.
రెస్పాండ్ అవ్వడం మంచిదే, మనమే బ్యాడ్ అవ్వకూడదు. మనం మనం ఒక బాల్ గట్టిగా కొట్టేస్తే అది మనకు వచ్చి మొహానికి తగిలింది అనుకోండి, మనకే డ్యామేజ్ అవుతుంది.
Yes <laughs> yeah exactly
so ఒక ఒక రెస్పాన్స్ విషయంలో విచక్షణ పాటించాల్సిన అవసరం ఉంది. So thank you so much Siddhubhai.
right అన్న.
సో ఈ రెండు ఛానల్స్లో వచ్చినటువంటి ఈ వీడియోస్ ఇది స్టార్టింగ్. భవిష్యత్తులో మరిన్ని అభిప్రాయాలు మేమిద్దరం కూడా వెలుబుచ్చుతూ ఉంటాం. దయచేసి మా మా ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెంబర్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు ఇంకా ఎక్కువగా కష్టపడి ముందుకు తీసుకొచ్చి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ మీతో షేర్ చేసుకోవాలి అనిపిస్తుంది. So thank you so much for your support. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.